నిన్న మన ఇండియా మొత్తం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటే, మేము ఇండిపెండెన్స్ డేతో పాటు ఒకరి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో దానికోసం అని చెప్పేసి శంకర్పల్లికి వెళ్ళి కేక్ తీసుకొచ్చి ఉండే. ఆ బర్త్డే ఎవరిది అనుకుంటున్నారా? మా దిలీప్ది. ఇంకా కేక్ తీసుకురాగానే ఓపెన్ చేసేసినాము. చాక్లెట్ కేక్ తీసుకొచ్చి ఉండే. మా రిషబ్కి ఫీవర్ ఉంది అండ్ అట్లానే కోల్డ్ కాఫ్ కూడా ఉండే. అందుకే ఇంకా వాడిని తిననిస్తలేము. అయినా కానీ కొంచెం కొంచెం తీసుకొని తినేస్తుండే. చాకో చిప్స్ అంటే వాడికి చాలా ఇష్టం. కానీ నిన్న చిన్న చిన్న చాకో చిప్స్ తిన్నందుకు నైట్ మొత్తం ఫీవర్ ఉండే పాపం వాడికి, one nought one one nought two అట్లా. అందుకే ఎక్కువ సెలబ్రేషన్స్ లేకుండా సింపుల్గా ఇట్లా కేక్ కట్ చేపించేసినాము. ఇంకా దిలీప్ అయితే ఇది ట్వంటీ నైన్త్ బర్త్డే. ఇంకా మా దివ్య వచ్చినాక ఇది ఫస్ట్ బర్త్డే అనమాట దిలీప్ సెలబ్రేట్ చేసుకోవడం. ఇంకా స్పార్కిల్ నేను ఎంతసేపు ముట్టించినా అయితే లేదు, ఇట్లా కాదొద్దు అని చెప్పేసి ఇక దిలీప్ తీసి ఇట్లా క్రాస్లో పెట్టిండు. మా తెలివి ఎట్లా ఉందంటే దానికి ఆపోజిట్లో చేయి పెట్టి ముట్టించిన, అది నాకే కాలింది మళ్ళా. ఇంకా ఫైనల్గా అయితే స్పార్కిల్తో బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసినాము. అసలు సంతోష్కి దిలీప్కి కేక్స్ కట్ చేయడం ఇవంటే అస్సలు నచ్చదు. మాకేమో చిన్నపిల్లలం కదా, ఖచ్చితంగా కేక్ కట్ చేయాలి, ఇట్లా సెలబ్రేట్ చేసుకోవాలి చిన్న అయినా అని మాకుంటుంది. బర్త్డే అంటే స్కూల్ డేసే కదా, ఎంతైనా చాక్లెట్ తీసుకోవడము, సివిల్ డ్రెస్ వేసుకోవడము, అందరు స్కూల్ డ్రెస్లు ఉంటే మనం సివిల్ డ్రెస్లు వేసుకోవడం. పాపం మా దిలీప్కి అట్లాంటి అదృష్టం లేదనుకుంటా చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఎవ్రీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఖచ్చితంగా వైట్ యూనిఫామే కదా. ఇంకా కేక్ కట్ చేసినాక దివ్య, నేను, రిషబ్ గాడు అందరం కేక్ పెట్టేసినాం. మేము కూడా కేక్ తినేసినాం. అట్లా సింపుల్గా చిన్నగా అయిపోయినాయి సెలబ్రేషన్స్ అయితే. మరి ఈ వీడియో నచ్చితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే ఈ వీడియోకి లైక్ కూడా చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు చలో బాయ్.